నమస్కారం అమ్మా, నీ పేరేంటమ్మా?
నమస్కారం. రంగమ్మండి.
రంగమ్మండి.
రంగమ్మ.
నా పేరు కోటయ్య.
నువ్వేనా? కోటయ్య కదా నీ పేరు?
కోటయ్య.
కోటయ్య. నమస్కారం అమ్మా.
చాలా సంతోషం అండి, మా ఇంటికి వచ్చినందుకు మాకు చాలా ఆనందంగా ఉందండి. మా తమ్ముడు.
మీ తమ్ముడా?
మా తమ్ముడు మరదలండి.
మరదలు. ఓకే, మీరు మీ తమ్ముడు ఇద్దరు ఉంటారు.
అవునండి. ఈ పశువులు మేపుకుంటామండి మేము.
పొత్తులండి.
ఎన్ని గేదెలు ఉన్నాయి?
మూడు ఉన్నాయండి, దూడ ఒకటి ఉందండి. మూడింటిని మేము పశువులు మేపుకుంటాం. అదేం దేశపాళి, ఆ రెండు దేశపాళి, ఇదే ముర్రా జాతి అండి. ఈ దూడ అండి.
ఇది ఎంత పాలు ఇస్తుంది?
ఇది 8 లీటర్లు 7 లీటర్లు ఇస్తుందండి. అంటే ఇప్పుడు చూడదండి.
చూడుది అది.
అది చూడదండి. ఇదేమో 9 నెలలు, అదేమో 4 నెలలు, అది 8 నెలలు.
8 నెలలు.
8.
ఇప్పుడు పాలు ఏది ఇస్తుంది?
అది వస్తుందండి.
ఎన్ని రోజులు పాలు ఇస్తుంది అది?
అది ఇప్పుడు 8 నెలలు ఇచ్చిందండి.
మళ్ళా సూలైనా కూడా ఎన్ని రోజులు ఇస్తుంది?
చూడు అయినాక ఇంకా 4 నెలలు 3 నెలలు అట్లా ఇస్తాయి అండి. ఒకటి ఒకటి ఇంకా 5-6 నెలలు ఎక్స్ట్రా ఇస్తుంది, 2 నెలలు ఎక్స్ట్రా ఇస్తాయి, అట్లా ఇస్తాయి. ఇట్లా.
ఇది చాలా యాక్టివ్గా ఉంది.
దీనికి 8 నెలలు. మేము తర్వాత ఇట్లా మిక్చరీ కలుపుకుంటా
ఇది మామూలుగా కలుపుతారా?
కలుపుతామండి.
ఏమేమి వేస్తారు దీంట్లో?
దీంట్లో తవుడు మిక్చరు కలిపేస్తామండి.
ఇది ఎంత టైం ఇది చేస్తారు దీన్ని?
మేము 8 గంటలు నానబెడతామండి. 8 గంటలు,
8 గంటలు నానబెట్టి బకెట్ బకెట్ పెడతావు అక్కడ దగ్గరికి.
8 గంటలు నానబెట్టేసి ఇట్లా కలిపేసేసి నీళ్లు కలిసి పోసి పెట్టేస్తామండి. 8 గంటలు.
8 గంటలు పెడతారు.
8 గంటలు నానబెట్టి ఇట్లా తిప్పేసుకుని గేదె పెట్టేస్తాం.
ఏంటి దీనివల్ల లాభం ఏంటి?
దీనివల్ల బాగా పశువులు బాగా పాలు ఇస్తాయి, ఆరోగ్యంగా ఉంటాయి. మన దాటలు కూడా ఎట్లా పెట్టమని వాళ్ళు చెబుతున్నారు, మేము కూడా ఇట్లా చేస్తాం.
ఇప్పుడు తయారు చేసింది మిక్చర్ అవన్నీ నువ్వు తయారు చేసుకున్నావా, వాళ్ళు ఇస్తున్నారా, కొంటున్నావా?
ఇది మిక్చరు అంటే వేరే కొంటాం, ఈ మార్కెట్లో కొంటాం.
కొనడం, కొనేసి తీసుకొచ్చి ఇవన్నీ చేస్తున్నావు.
ఇవన్నీ చేసుకోండి. వాళ్ళు ఇచ్చేయంటే మన మిల్లర్ ఏరే మిక్చర్లో ఇస్తున్నారు అట్లా. అవి శుభ్రంగా ఇది అవుతుందండి.
అదే
బాగానే నాకు తాగుతాయి, బాగానే ఉంటుంది.
ఇప్పుడు నీకు ఒక గేదెకి ఎంత ఖర్చు అవుతుంది?
అది మామూలుగా 5 లీటర్లు పాలు ఇస్తుందండి. 5 లీటర్లు లీటర్ 60 రూపాయలు, నెలకు 300 రూపాయలు, రోజుకు 300 రూపాయలు, నెల వచ్చేవరకు 900 రూపాయలు. ఖర్చు 4000 రూపాయలు అవుతుంది. ఖర్చు 4000 అవుతుంది.
నీ ఆవరేజ్న సంవత్సరానికి మూటి మీద ఎంత వస్తుంది నీకు
మూడింటి మీద అంటే 5000 అంటే ఖర్చులు పోను ఒక 50-60 వేలు పైగా ఉంటా ఉంటాయండి.
ఖర్చులు పోను
అంటే ఖర్చులు సంవత్సరానికి.
సంవత్సరానికి?
అంటే అన్నీ పాడి ఉండవు కదా సార్, సూడి ఉంటాయి, పాడి ఉంటాయి. మరి ఈ ఖర్చు కూడా దాని మీద
కాదు కాదు, నేను అడిగేది ఏంటంటే ఒక మూడు నాలుగు అయితే 15,000 రాదా నీకు?
నెలకి?
నెలకు.
వస్తాయండి. ఇప్పుడు ఇది ఈనింది అనుకోండి, ఇది 6 7 లీటర్లు, 8 లీటర్లు ఇస్తుంది. అప్పుడు మనకి 20 లీటర్ల పాలు, అది మూడు, ఇది ఏడు, దగ్గర దగ్గర 10 లీటర్ల పాలు అవుతుంది కదా పూటకి. అప్పుడు మనకి రెండు పూటల మీద 20 లీటర్ల పాలు అవుతుంది.
అదే నేను లెక్కేసేది ఏంటంటే మీకు ఆదాయం రావడానికి.
ఆదాయం బాగుందండి.